మెట్ట ప్రాంతాన్ని సిరులగిరిగా అభివృద్ధి చేయడమే ఎమ్మెల్యే ధ్యేయం. బలమైన నాయకత్వం కలిగిన ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్. బులుగు మీడియా ప్రచారాన్ని అభివృద్ధితో సమాధానం చెబుతాం. మాజీ జెడ్పీ చైర్మన్ పొన్నుబోయిన చంచలబాబు యాదవ్. మెట్ట ప్రాంతాన్ని వ్యవసాయం మరియు పారిశ్రామిక పర్యాటక రంగంగా అభివృద్ధి చేయడమే ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ ధ్యేయమని మాజీ జెడ్పీ చైర్మన్ పొన్నుబోయిన చంచలబాబు యాదవ్ పేర్కొన్నారు. మంగళవారం ఉదయగిరిలోని పొన్నుబోయిన చెంచులబాబు గెస్ట్ హౌస్ నందు ఉదయగిరి మండల నాయకులతో కలిసి ఆయన పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ ప్రజాసేవకు అంకితమై తమ సొంత నిధులను వెచ్చించి కోట్లాది రూపాయలతో ప్రజలకు సంక్షేమం మరియు అభివృద్ధి ఫలాలను అందించిన దాతలు వారు అని కొనియాడారు. ప్రజాసేవకై రాజకీయాలలోనికి వచ్చిన ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ పై ప్రతిపక్ష నాయకుల ప్రోద్బలంతో బులుగు మీడియా ప్రచారం చేయడం దుర్మార్గపు చర్య అని ఆయన తెలిపారు. ప్రతిపక్ష నాయకులు కూడా హుందాగా వ్యవహరించాలి గాని పనిగట్టుకొని అసత్య ప్రసారాలు చేయకూడదని హితవు పలికారు. రైతన్నల అభ్యున్నతి కోసం శ్రీ పొన్నుబోయిన చెంచురామయ్య గండిపాలెం రిజర్వాయర్ నుండి కాలువ పూడికతీత పనులు చేయించి నాలుగు వేల ఎకరాలకు సాగునీరు అందించిన ఘనత ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారిది అని తెలిపారు. అలాగే సోమశిల హైలెవెల్ కెనాల్ ద్వారా జలదంకి, కొండాపురం మండలాలకు సాగునీరు అందించారన్నారు. సాగునీరు ప్రాజెక్టుల అభివృద్ధి కోసం ఎమ్మెల్యే నిరంతరం శ్రమిస్తున్నారని ఆయన తెలిపారు. అభివృద్ధి చెందిన దేశం అమెరికా అని, అక్కడ లేనిది మెట్ట ప్రాంతంలో ఏముంది అని అన్నారు. సిరి సంపదలు భోగ భాగ్యాలతో తలతూగుతున్న ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ మెట్ట ప్రాంతమైన ఉదయగిరిని అభివృద్ధి చేసి ఈ ప్రాంతం సిరి సంపదలతో తలతూగాలన్న సంకల్పంతో ఆయన ముందుకు వెళుతుంటే ఆయనపై నిరాధారమైన ఆరోపణలు చేసి ఆయన వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేందుకు ప్రతిపక్షాలు కుట్ర పన్నుతున్నాయని, ఈ కుట్రను తిప్పికొడతామని, ఆయన వెనుక బలమైన నాయకత్వం ఉందని చెంచులబాబు యాదవ్ తెలియజేశారు. ఇకపై మాట్లాడే ముందు, ప్రచారం చేసే ముందు ఆలోచించుకొని నిజ నిర్ధారణ చేసుకొని మాట్లాడాలని, మీడియా ద్వారా ప్రసారం చేయాలని, ఇష్టానుసారం చేస్తే ఇకపై సహించేది లేదని కఠినమైన నిర్ణయాలు తీసుకుంటామని తెలిపారు. కనుక ఉదయగిరి అభివృద్ధిలో అందరూ భాగస్వామ్యం అవ్వాలని, అభివృద్ధి ఆ దిశగా ముందుకు నడవాలని పిలుపునిచ్చారు.
వ్యక్తి కానీ ఏదో ఈ ఉదయం నియోజకవర్గం వచ్చి ఇక్కడ ఏదో లబ్ధి పొంది వ్యాపార దృష్టి చూసేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి కాదు కాకర్ల సురేష్ గారు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా కొన్ని ఛానల్స్ చూసాను ఈ మధ్య ఈ రేషన్ బియ్యంతో సభ్యత్వాలు చేస్తున్నారట. ఎంత దారుణమైన మాట అంటే దీన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆత్మగౌరవం, ఆత్మస్థైర్యం గలవాళ్ళు.
కాక తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడే ఈ నియోజకవర్గంలో ఇరవై ఏడు వేల సభ్యత్వాలను మేము చేశాం. అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారి నేతృత్వంలో తొంభై ఏడు వేల సభ్యత్వాలు చేసి రాష్ట్రంలో ఉదయగిరి పదిహేనో స్థానంలోకి వచ్చింది. ఏ ఒక్క కార్యకర్త కూడా ఎవరు కూడా రూపాయి ఆశించకుండా వారు స్వయంగా వంద రూపాయలు చెల్లించి తెలుగుదేశం పార్టీలో సభ్యులుగా కొనసాగడం మా అదృష్టం. ఉదయగిరికి శాసనసభ్యుడిగా కాకర్ల సురేష్ గారు దొరకడం మా అదృష్టంగా భావించి కార్యకర్తలు స్వచ్ఛందంగా తొంభై వేల సభ్యత్వాలు చేస్తే రేషన్ బియ్యం అమ్ముకునే సభ్యత్వాలు అగత్యం ఎవరికి లేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే శాశ్వత సభ్యత్వం లక్ష రూపాయల సభ్యత్వం లక్ష రూపాయల సభ్యత్వాన్ని ఈ పేద ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం, మెట్ట ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ యాభై మూడు మంది స్వచ్ఛందంగా వచ్చి మేము మేము తీసుకుంటాం మేము తీసుకుంటాం అని చెప్పి మన ఎమ్మెల్యే గారు ఆఫీసుకు పోయి స్వచ్ఛందంగా లక్ష రూపాయల సభ్యత్వాన్ని యాభై మూడు మంది చేశారు. రాష్ట్రంలో యాభై మూడు మంది శాశ్వత సభ్యత్వాలు తీసుకున్న నియోజకవర్గాల్లో ఉదయగిరి ఐదు అని చెప్పి సగర్వంగా తెలియజేసుకుంటున్నా. ఇంత గొప్ప కార్యకర్తలు, ఇంత గొప్ప నాయకత్వం సురేష్ లాంటి వ్యక్తులు ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో సురేష్ గారి మీద అబండాలు వేయడం ఏమాత్రం సమంజసం అని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నా. నెల్లూరు పార్లమెంట్కి మొత్తం మీద డెబ్బై కోట్ల రూపాయలు సీసీ రోడ్లు నిధులు వస్తే ఒక ఉదయగిరి నియోజకవర్గానికి ఇరవై మూడు కోట్ల రూపాయలు నిధులు వచ్చినాయి. అలాగే ఎంపీ గారు నిధులు వచ్చినాయి. అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో రెండు వందల యాభై గోకుల షెడ్లు నిర్మించారు. అలాగే మన ఉదయగిరి నియోజకవర్గంలో నీటి సంఘాలు ఎన్నికలు జరిగితే నూట నలభై నీటి సంఘాలకు అధ్యక్షులు జరిగితే వెయ్యి మంది కార్యకర్తలకు నీటి సంఘ అధ్యక్షులుగా పదవులు మాట కాదనగా ప్రతి గ్రామంలో కూడా రైతులు స్వచ్ఛందంగా మన ఎమ్మెల్యే గారికి అండ దండ ఇచ్చి ఆ నీటి సంఘ ఎన్నికల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఎక్కడ కూడా మేము పోటీ చేస్తామని చెప్పి వేరే వాళ్ళు రాకుండా వెయ్యి మంది నీటి సంఘ అధ్యక్షుల్ని ఏకగ్రీవంగా ఎన్నిక చేసిన ఘనత కూడా మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారికి దక్కుతుందని చెప్పి కూడా ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇలాంటి అభివృద్ధి సంక్షేమం చేస్తున్న వ్యక్తి మీద ఏదో విధంగా అభివృద్ధిని అడ్డుపరచాలి, ఈ ఉదయ నియోజకవర్గాన్ని అభివృద్ధి లేకుండా చేయాలని చెప్పి కొంతమంది పసిగట్టుకుని గ్లోబల్ ప్రచారం చేయడం మంచి సంప్రదాయం కాదు. మనం పనిచేసే వారికి అండగా ఉండాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇకపోతే కొండాపురం జొన్నకి మండలాల్లో ముప్పై కోట్ల రూపాయలతో బీటీ రోడ్డు తారు రోడ్లకి శంకుస్థాపన చేసి పనులు జరుగుతున్నాయి. అలాగే చాకరకొండలో ఇరవై కోట్ల రూపాయలతో ఈరోజు బీటీ రోడ్డుకి పనులు జరుగుతున్నాయి. అలాగే ఉదయం మన ఉదయగిరిలో ఐదు కోట్ల రూపాయలతో మొన్న మేము డిగ్రీ కాలేజీకి శంకుస్థాపన చేసాం. మన ఎమ్మెల్యే గారి ఒక విజన్ ఏంటంటే మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు కానీ మన ఎంపీ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఒక విజన్ ఉన్న నాయకులు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈ రోజు ఈ ప్రాంతంలో మన ఉదయగిరి నియోజకవర్గాన్ని టూరిజం వైపు డెవలప్ చేయాలని, అలాగే పారిశ్రామికంగా డెవలప్ చేయాలని, ఇరిగేషన్ డెవలప్ చేయాలని, ప్రతి గ్రామానికి త్రాగునీరు, ప్రతి రైతుకు సాగునీరు అందించాలనే సంకల్పంతో మన ఎమ్మెల్యే గారు, మన ఎంపీకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ప్రయత్నం చేస్తున్నారు. మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు మననే ట్రైసైకిల్స్ దాదాపు వికలాంగులకి నూట యాభై ట్రైసైకిల్స్ పంపిణీ చేసి ఎంపీ నిధుల నుంచి కూడా ఈ ప్రాంతానికి రెండు కోట్ల రూపాయలు సీసీ రోడ్లకి మంజూరు చేశారు మన ఎంపీ గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధిలో ముందుకు సాగుతుందో, ముందుకు ప్రయాణం చేస్తుందో, మా ఉదయగిరి నియోజకవర్గంలో కూడా కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో అన్ని రంగాల్లో గ్రామాలు మౌలిక చదువు వసతులు మౌలిక రూపు రేకులు మారేదానికి మన ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని తెలుసుకుంటున్నా. ఒక చిన్న ఉదాహరణ, మేము మనకు రెండు నెలల క్రితం మన గండి గండిపాల ప్రాజెక్టు, మా చెంచురామయ్య సాగర్ ప్రాజెక్టుకి చైర్మన్ వెంకట సుబ్బయ్య గారు, మేమందరం కూడా గండిపాల ప్రాజెక్టు మేము మీటింగ్ పెట్టాం. మీటింగ్ పెడితే గండిపాలెం డ్యాంలో ఇరవై మూడు అడుగులు నీళ్లు ఉన్నాయి. మేము ఇరిగేషన్ అధికారులతో మాట్లాడితే నాలుగు వేల ఎకరాలకి నీళ్లు వస్తాయని చెప్పి ఇరిగేషన్ అధికారులు తెలియజేశారు. కానీ మేము కాలువలు చూసాం. వెంకట సుబ్బయ్య గారు మేమందరం పోయి చూస్తే కాలువలు మొత్తం పూడికి పూడిపోయి చెట్లతో ఉన్నాయి. నీళ్లు వదిలిపెడితే రైతులకి పొలాలకి నీళ్లు వచ్చే అవకాశమే లేకుండా పోయింది. మేమందరం పరిశీలించి ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్ళాం. ముందు ఇరిగేషన్ అధికారులు పదిహేను లక్షలు ఇస్తే కానీ ఈ రెండు కుడి ఎడమ కాలువ కుడికి తీసుకోవడానికి అవకాశం లేదని తెలియజేశారు. సురేష్ గారు అన్నా నేను పదిహేను లక్షలు ఇస్తాను, ప్రభుత్వం నుంచి వచ్చినా రాకపోయినా ముందు ఇస్తాను, పని చేయండి, రైతులు ఇబ్బంది కలగకూడదు చెప్పి మాట చెప్పి ఇచ్చిన మాట ప్రకారం పదిహేను లక్షల రూపాయలతో ఈరోజు గండిపాలెం చెంచురామ ప్రాజెక్టుకు కుడి ఎడమ కాలువలకు కుడికి తీపిచ్చి ఈరోజు గండిపాలెం ప్రాజెక్టు కింద నాలుగు వేల ఎకరాల్లో ఈరోజు రైతులు దాదాపు ఒక రెండు వేల మంది రైతులు ఈరోజు వరి నాట్లు నాటుకున్నారు. ఈరోజు నాలుగు వేల ఎకరాలకి నీళ్లు పారినాయి. ఇంకా ఈరోజు చెంచురామయ్య సాగర్లో పద్దెనిమిది అడుగుల నీళ్లు ఉన్నాయి. పూర్తి స్థాయిలో నీళ్లు వచ్చే పూర్తి స్థాయిలో పంట పడే అవకాశాలు దొరికిందంటే కాకర్ల సురేష్ గారి కృషి అని తెలియజేసుకుంటున్నా. గత ప్రభుత్వం తీసుంటే ఈరోజు అవసరం వచ్చిండేది కాదు. ఈరోజు కాలువలు పుడికి తీపిచ్చి ఆ ప్రాజెక్టుకి రైతుల ఆయకట్టుకి ప్రతి రైతుకు నీళ్లు వచ్చేదని చేసే ఘనత కూడా కాకర్ల సురేష్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అలాగే గండిపాలెం ప్రాజెక్టు మీద మా తండ్రి గారి విగ్రహం నేను పెట్టామని చెప్పి మాట ఇచ్చిన వ్యక్తి కూడా కాకర్ల సురేష్ గారు. చెంచురామయ్య మంచి నాయకుడు, ఈ ప్రాంతానికి ఎనభై సేవ చేసేటువంటి ఆయన విగ్రహాన్ని మా అందరం కూడా నిలబెడతాను, నేనే స్వీకారం చుడతానని చెప్పి మాట ఇచ్చిన మంచి వ్యక్తి కూడా కాకర్ల సురేష్ గారు తెలియజేసుకుంటున్నా. నేను ఒకటే మాట తెలియజేస్తున్నా, మీడియా మిత్రుల్ని మేము విమర్శించడం లేదు, ఎవరిని కూడా నేను ద్వేషించడం లేదు. మీడియా మిత్రులు కూడా పూర్తిగా సహకరిస్తున్నారు. ఎవరో ఒకరిద్దరు తప్ప నూటికి తొంభై తొమ్మిది మంది మీడియా సహాయ సహకారాలు కూడా మన ఎమ్మెల్యే గారికి, మా తెలుగుదేశం పార్టీకి, మా నాయకుడికి అందరికీ ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా.